Praise the Lord. Welcome to Almighty Miracle Ministry program. Today I'd like to talk on Psalms 23. In that, in the first verse it says, "The Lord is my shepherd." We all study day to day in our daily lives, we study that Lord is my shepherd, but do we really consider Lord as our shepherd? Is the real question that we need to ask today, my friends. Because the Lord can only be your shepherd when you give your life to Him, when you accept Jesus Christ as your Savior, and when you are washed in His blood and forgiven of your sins. That's when Jesus Christ can be your shepherd. If you don't do all these things, Jesus Christ cannot be your shepherd, and He cannot come to you and live in your life, and you cannot give your life to Him unless until you submit your ways to Him. So my dear friends, today, please give your life to Him. Ask Him to forgive your sins. Seek Him first, the kingdom of God and His righteousness, and all these things shall be added unto you, my friends. And today, if you ask Him come into your life, He will be your good shepherd. Honor Him and ask Him to come into your life today, my friends, and He will give you the desires of your heart. Praise the Lord.
Praise the Lord. సర్వశక్తుని యొక్క అద్భుత కార్యములు అనే కార్యక్రమానికి మరొకసారి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ప్రభువు పేరట ఆహ్వానిస్తున్నాను. ఇంతవరకు మీరు చేసిన ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతలు ప్రభువుకి మహిమకరంగా చెల్లించినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను. మరొకసారి మీ గృహాల్లోకి మరొకసారి నేను మీకు వాక్యం చెప్పే అవకాశం ప్రభువు నాకు మరలా అనుగ్రహించారు. అందుకు దేవునికి వందనాలు, స్తోత్రములు. అగ్ని అభిషేకం ఇవ్వండి, దేవ ఆత్మతో నింపండి, సంసోన్ గిద్యోని నింపితిరే, శిష్యులందరినీ నింపితిరే. దేవా దేవా నీ యొక్క ఆత్మతో నింపుమయా, అగ్ని అభిషేకం ఇవ్వండి, దేవ ఆత్మతో నింపండి. Praise the Lord. ఈరోజు నేను ప్రార్థన చేసినప్పుడు 1 కొరింథీ 16లో ఒక చక్కటి మాట తెలియజేయబడి ఉంది. దానిలో మెలకువగా ఉండుడి, పౌరుషము కలిగి ఉండుడి, మీరు చేయు కార్యములు ప్రభు పేరట ప్రేమతో చేయుడి, విశ్వాసమందు నిలకడగా ఉండండి అని సెలవిచ్చున్నారు. మెలకువగా ఉండుడి. మెలకువగా ఉండి సందర్భాలు యేసు ప్రభు వారు మూడు విషయాల్లో మనకు తెలియజేశారు. ఒకసారి శిష్యులందరూ వారు నిద్రకి కాయలేక పడుకొని నిద్రపోతూ మత్తులై ఉన్నప్పుడు కొంచెం సేపు గడి అయినా మెలకువగా ఉండలేరా అని ప్రార్థన చేయలేందు మెలకువగా ఉండమని అక్కడ సెలవిచ్చారు. ఈ యొక్క మన జీవితాల్లో కూడా మెలకువ మనకి చాలా ముఖ్యమైనటువంటి అంశం. మన నిత్య జీవితంలో ప్రతిరోజు చేస్తున్న పనుల్లో చాలాసార్లు మనం నిద్రమత్తులం అయిపోతుంటాం. ప్రార్థన చేసుకోవడానికి ఉన్నప్పుడు మనకి మెలకువ రాదు సమయానికి. నువ్వు ఎప్పుడైతే నీ జీవితం దేవుని సమర్పించుకున్నావో, ప్రార్థనా జీవితం నాకు కావాలని ప్రభువుని అడిగావో, దేవుడు అప్పుడు నీ దగ్గరికి వచ్చి ఏదో ఒక టైములో నిన్ను ఆయన లేపుతారు. అది అనుభవపూర్వకంగా తెలుస్తుంది. ఆ సమయంలో నువ్వు మోకరించి ప్రభువు కొరకు ప్రార్థన చేస్తే అద్భుతాలు ఆయన చేస్తారు. ప్రార్థన దేవునితో ముఖాముఖిగా మరి మనం మాట్లాడతాం, వాక్యం ద్వారా ఆయన మనతో మాట్లాడుతుంటారు. మెలకువగా ఉండి సిద్ధపడడాని గురించి బైబిల్లో చాలాసార్లు చాలా రకాలుగా చెప్పబడింది. మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ప్రభు రాకడలో అంత్య దినంలో యేసు ప్రభు వస్తున్నప్పుడు వాక్యం సెలవిచ్చినట్లు 10 మంది కన్యకలు బుద్ధి లేని వారు బుద్ధి గలవారు అని అక్కడ రాయబడి ఉంది. దాన్ని మనం వాక్యంలో చదివాం చాలామంది. పెళ్లి కుమారుడు వచ్చేసరికి వాళ్ళ దగ్గర ప్రార్థన అనే ఆయుధం లేక ఆ ప్రార్థన కోసం ఎక్కడ కొనుక్కోవడానికి వెళ్ళినట్టు నూనె అమ్ముతారు, మీరు కొంచెం మాకు ఇవ్వండి అని అనడం, వాళ్ళు వెళ్ళిపోవడం, ఈలోగా పెండ్లి కుమారు రావడం, తలుపేయడం అనేది మనం చూస్తున్నాం. ఈ జీవితంలో ఈ మెళుకు అనేది లేకపోతే, ఈ మెళుకు అనేది ప్రభువే నేర్పిస్తారు. ప్రభువు నేర్పించకపోతే మనం ఏమీ చేయలేం. మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగుండి ప్రార్థన. ఎప్పుడైతే మీ ప్రార్థన జీవితం తగ్గిపోతుందో నీకు అనేక శోధనలు చుట్టుముడతాయి. రకరకాల నీ ఉద్యోగంలో శోధన రావచ్చు, ఆర్థికంగా శోధన రావచ్చు, లేకపోతే రాత్రిపూట నిద్ర పట్టగానే శోధన రావచ్చు. ఏ మధ్యరాత్రి పూట ఒక సిస్టర్ ఫోన్ చేశారు ఒకసారి, చెవులో ఏదో గందరగోళంగా పురుగు వెళ్ళిపోయినట్టు ఉంది, ప్రార్థన చేయమని. లేకపోతే శోధకుడు నన్ను శోధిస్తున్నాడు, ఏదో విధంగా నేను ప్రార్థనలో జయించాలి, మీరు సహాయం చేయండి అని టెలిఫోన్ చేసినప్పుడు ఆ టెలిఫోన్ తీసి దేవుడికి అనుకూలంగా ఆమెకు అనుకూలంగా నేను ప్రార్థన చేసినప్పుడు దేవుడు అద్భుతంగా మనల్ని నడిపిస్తాడు. దేవుని చిత్తంలో అమర్చబడిన నీవు నేను ప్రార్థన చేయాలి. మనిషి బ్రతికినప్పుడు దేవుడిచ్చిన మంచి మాటల్లో వాక్యం చదవాలి, దేవుని నామము జపించాలి. ప్రభు అయిన యేసు నామము బలము గలది, యేసు నామము జయము. నామాన్ని జపించాలి. ఆయన రక్తం ప్రోక్షించినప్పుడు నీ చుట్టూ సిలువ కంచె ఏర్పడుతుంది. నీవు అప్పుడు త్రోవ తప్పకుండా ఉంటావు. సిలువలో స్రవించిన రక్తం త్రోవ తప్పక నిన్ను కాచున్, పరిశుద్ధ ఆత్మను పొంది పరలోక జీవాన్ని పొందెదవు. నీ హృదయపు తలుపులు తెరువు, నీవు తెరచిన కాంతులు వెలుగు, మనసులో వేదన తొలగు, మన సాక్షిలో మలినం మాయం అంటాడు. లోకాశ ఎండని మాయు. లోకాశ, నేత్రాశ, శరీరాశ, జీవపుటంబం అనేది మనిషిని మెలకువగా ఉండి ప్రార్థన చేయలేక లోపలికి వెళ్తుంది. ఒకడు అంటాడు నాతో ఒక ఆయన, నా మీద ఎవరో చేతబడి చేశారు, నా మీద ఎవరో ఏదో ఒక చెల్లంగితనం చేశారు, అందువల్ల నేను ఇలాగ అయిపోయాను. నీవు ఒక క్రైస్తవుడు అయినందుకు ఆ మాట నువ్వు అనకూడదు, నీ నోట ఆ దయ్యపు మాటలు రాకూడదు. ప్రభువు నీ చుట్టూ రక్తపు గోడ కట్టాడు. అగ్ని ప్రాకారంగా ఆయన ఉన్నప్పుడు నీవు ఆ మాట రాకూడదు. నీవు ఎంత సమయం ప్రభువుకి ఇస్తున్నావు? 24 గంటల్లో ప్రార్థనకి ఎంత కేటాయిస్తున్నావు? చూడండి, ఒక మాట సామెతల గ్రంథం 6 చీమల గురించి ఒక దగ్గర చెప్పబడి ఉన్నది. అవి ఎంత జ్ఞానము గలవి, అవి బహు బలహీనలే, అవి అట్లా అసలు బలమైనవి కావు. కానీ దానికి వారికి రాజు లేడు, న్యాయాధిపతి లేడు, మరి ఎవరన్నా విచారణకర్త లేడు. కానీ అవి వేసవి కాలమందు అవి ఆహారం దాచుకుంటాయి. ఇవి నేను ప్రార్థన చేసుకుంటున్నప్పుడు, ప్రభు ఒక 2 months అయిపోయింది, బిడ్డలతో నేను మాట్లాడలేదు, ఏమి అని దర్శనంలో మాట్లాడినప్పుడు దేవుడు చీమలు చూపించాడు. అవి ఎంత మెలకువగా ఉన్నాయి, వాటికి ఎవరిచ్చారు ఈ జ్ఞానం, అసలు ఎంత నాలెడ్జ్ వచ్చింది వాటికి. చీమలు బలహీనమైనవే కానీ బాహుబలము గలవు అంటాడు అక్కడ. ఆహారాన్ని వేసవకాలంలో అవి కూర్చుకొని వింటర్ అంటే చలికాలం వచ్చేప్పుడు కాలు మీద కాలు వేసుకొని కూర్చొని అవి తింటాయి, బయటికి కనబడవు. అదే కాకుండా దానిలో ఒక సూచన కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ఇలాగ మనం కూడా మన జీవితంలో సమయాన్ని, డబ్బుని వృధాగా ఖర్చు పెడుతూ ఉంటాం.
అవి దాచుకోం మనం, ముందుకు ఉపయోగపడుతుంది. పెరిలియస్ టైమ్స్, అంత్యదినంలో అపాయకరమైన కాలంలో వస్తాయంటాడు. భయంకరమైన రోజుల్లో ఉన్నా ఉంటాడు తిమోతి పత్రికలో. ఆ సమయంలో ప్రభువు తన వారిని ఎరుగును అన్నాడు. మళ్ళీ అక్కడ కంఫర్ట్ ఇచ్చాడు. దేవుని చిత్తం ఎరిగిన మనం, దేవునిలో ఉన్న మనం, ప్రభు చిత్తంలో మనం నడుస్తున్నప్పుడు, ఆయన మార్గంలో మనం జీవిస్తున్నప్పుడు, ఆ సమయాన్ని ఆ డబ్బుని మెలకువగా ఉండి చీమలు ఎలాగైతే జ్ఞానంగా నడుచుకున్నావో అలాగే మనం కూడా నడుచుకునే అవశ్యత మనకు ఉంది. నీకు సమయం ఉన్నప్పుడే, నీకు కాలము సమయము దేవుడిచ్చినప్పుడే ప్రభు దగ్గరికి రా. కాలం దూరం అయిపోతే దేవుడు అక్కడ ఏమీ చేయలేరు. నీకు సమయం ఇచ్చాను, నీకు చక్కటి సమయం ఇచ్చాను, నువ్వు బాగుగా స్థిరపడి బలపడమని ఆయన మనకు చెప్తుంటే మనం అది పెడచెవిన పెట్టి మన ఇష్టం వచ్చినట్టు మనం ప్రవర్తిస్తే కాలం సమీపం అయిపోతుంది. ప్రభు యేసు వస్తున్నాడని చెప్పి లేఖనాలు నెరవేరుతున్నాయి. ఇశ్రాయేలు మీద యుద్ధాలు జరుగుతున్నాయి, అక్కడక్కడ భూకంపాలు జరుగుతున్నాయి, వరదలు వస్తున్నాయి, కరువు వచ్చేసిస్తుంది, డబ్బులు సరిపోవట్లేదు, గవర్నమెంట్ కూడా ఆ కరువు వచ్చే పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఒకరు ఒకరు దోచుకోవడమే, ఒకరు ఒకరు తీసుకోవడమే. కానీ యేసు ప్రభు నమ్మినవాడు, దేవుని తలంచినవాడు, దేవునితో సమాధాన పడుతున్నవాడు, అభిషేకం పొందినవాడు ఎందులో కూడా నష్టపోడు, నష్టపోనివ్వడు ఆయన. ఒకవేళ నువ్వు నష్టపోయినా తిరిగి నీకు ఉన్నదంతా కూడా తిరిగి నువ్వు టేక్ it all back, మళ్ళీ నువ్వు అదంతా తెచ్చుకునే కెపాసిటీ దేవుడు నీకు ఇస్తాడు. ఆ మార్గం ఆయన సరళం చేస్తాడు. నీ మార్గములో ప్రభువుకు అప్పగించావా? యవనస్తులైన వారు కొంచెం చూడండి, మెలకువ లేదు, మెలకువ గ్రహించట్లేదు. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులతోనే పెరుగుతాం, తల్లిదండ్రులతోనే ఉంటాం, వాళ్ళకి ఇష్టమైంది అడుగుతారు, మనం ఇస్తాం. కానీ యుక్త వయసు దశకు వచ్చినప్పుడు వారి ఇష్టం వచ్చినట్టు ప్రేమల్లో పడ్డం, ఇక రకరకాల విషయాల్లో ఇక సెల్ ఫోన్స్ పెట్టి ఫేస్బుక్స్ అని ఇవన్నీ వీటిల్లో పడిపోయి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. చిన్నప్పటి నుంచి నువ్వు తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పుడు నీకు ఒక టైం వస్తుంది, నువ్వు ఒక మంచి స్థాయికి వచ్చినప్పుడు పెళ్లి చేస్తావు అని చెప్పి అన్నప్పుడు ఎందుకు మరి ఈ ఇతరితర మీరు వెళ్తున్నంటే అది శోధనది. అది సాతానుడు ఆ విధంగా యుగ సంబంధమైన దేవత మనోన్నతాలకి గుడ్డితనం కలిగజేసి వారు ఏం చేస్తున్నారో కూడా తెలియకుండా ప్రయత్నాలు జరుగుతున్న రోజుల్లో మనం ఉన్నాం. దయచేసి సహోదరుడా, నేను వింటున్న మాటల్లో మీరు యువకులవని పెద్దవాళ్ళు ఎవరన్నా మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. చీమలకు ఎవరిచ్చారు ఆ జ్ఞానం? ఎవరు ఇవ్వలేదే. చీమలు వాటికి ఎంత జ్ఞానం ఉంది అక్కడ. ఇలాగా లేనిపోనివన్నీ సృష్టించుకొని సమస్యలు సృష్టించుకుంటుంది మనిషే, దేవుడు కాదు. దేవుడు పరిశుద్ధాత్మ శక్తి గల దేవుడు. ఆయన సమస్యలు నువ్వు నెట్టుకుంటున్నావు, నువ్వు సొంత ఆలోచనలు తీసుకుంటున్నావు, దేవుని మీద ఆలోచనలు స్థిరపడకుండా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఆలోచించుకుంటావు. దేవుడు సమయం ఇచ్చాడు కదా, సమయం ఇచ్చినప్పుడు విసిగిపోయి వేసారి రకరకాల ఆలోచనలు రకరకాల అలవాట్లకు బలి మెలకువగా ఉండి ప్రార్థన లేక జీవితాలు బలి చేసుకుంటారు. ఈరోజు నేను చెప్తున్నాను, ఈరోజు డాక్టర్స్ కానీ ఎవరైనా సరే, చిన్నవారు సైతం కూడా హార్ట్ అటాక్స్ అని రకరకాల వ్యాధులకి లోనవుతున్నారు. ఎందుకు అలా జరుగుతుంది? నీ ప్రార్థనా జీవితం లేదు, వాక్య పఠనం లేదు. వాక్య పఠనం చేయాలి. ప్రభు యేసు రక్తాన్ని నువ్వు సంధించాలి. యేసు ప్రభు రక్త ప్రోక్షణ నీకు జరగాలి. వాక్యం పరిశుద్ధాత్మను నువ్వు పొందాలి. యేసు నామం గొప్పదని చెప్పి ఇతరులకి చాటి చెప్పాలి. నీకు ఇచ్చిన సమయాల్లో నువ్వు దేవుని రాజ్యాన్ని వెతక్కుంటా, దేవుని రాజ్యంలో నువ్వు లేకుంటా, నీ ఇష్టం వచ్చిన నువ్వు సమయాన్ని వృధా పరిస్తే దేవుడు పిలిచిన టైంలో నువ్వు ఎక్కడికి వెళ్తావు? మన పరిస్థితి ఏంటి? అసలు మనం దేవుని దగ్గరికి వెళ్తామా, దేవుని రాజ్యాన్ని సంపాదించుకున్నామా అనే జ్ఞానం మనకు కలిగి ఉంటే నువ్వు జ్ఞానం కలిగి ప్రవర్తిస్తావు. జ్ఞానము ఎక్కడి నుంచి వస్తుంది? ఆయనే మనకి జ్ఞానం ఇచ్చే తండ్రి. ఆయన జ్ఞానం ఎక్కడికి లేదు, పరిశుద్ధాత్ముడు అంత్యుడు ఆద్యుడు ఆయన. ఆయన చిత్త ప్రకారం. అందుకంటాడు, లోకాశ భోగాలపై నా నేత్రాలు సోకకుండునట్లు కృప చేయుము నీ అందే, నీ వైపే చూస్తూ నేను సాగిపోయి కృపేమంటాడు. మనసారా వాచ కర్మ అంటాడు. అంటే క్రియలు జరగాలి. ఏదైనా ఒక దురుద్దేశం నీలో ఉన్నప్పుడు ఫస్ట్ మైండ్ అనేది ఒకటి ఆలోచిస్తుంటుంది, సెంట్రల్ మైండ్. నేను ఇవాళ నీరసంగా ఉన్నాను, దేవుని పని ఏం చేయలేను, నాకు ఒంట్లో బాగోలేదని నువ్వు అనుకుంటుంటే మనసులో ఆ మిగతా నర్వస్ సిస్టమ్ అంతా కూడా, ఒరే ఈడి వాళ్ళ డల్ అయిపోయాడు, దేవుని పని చేయలేడట, దేవునిలో ఉండడట, శోధకుడి దగ్గరికి వెళ్తాడు, శోధన పనులు చేస్తాడు, చెత్త చెత్త సినిమాలు చూస్తాడు, లేకపోతే ఇంకొకటి ఇంకోటి చేస్తారా అని ఈ డెంతా కూడా డిప్రెస్ అయిపోయి మొత్తం శరీరమే గుల్లైపోద్ది. చూడండి, ఎక్కువ డిప్రెషన్స్, హార్ట్ అటాక్స్ ఎందుకు వస్తున్నాయంటే మనం రకరకాల ఆలోచనలు మానసికంగా కృంగిపోయి ఆ డిప్రెషన్ అవడం వల్ల మనుషులకి హార్ట్ అటాక్స్ వస్తాయి. దేవుణ్ణి నమ్ముకున్నవాడు, దేవుని యందు ప్రార్థన చేసిన వాడు బలిష్టంగా ఉంటాడు. మనిషి ఉన్నంతకాలమే. మనం పేపర్లో చదివాను, ఓ ప్రముఖుడు బాగా మరి బాగా బతికిన వాడు చనిపోయాడు. చనిపోయినప్పుడు ఆయనకి అన్ని బట్టలు, అసలు ఆయన దగ్గరికి ఎవరండి, ఆ బాడీ తీసుకెళ్ళి మెడికల్ కాలేజీకి ఇచ్చేశారు. మెడికల్ కాలేజీకి ఇచ్చేస్తే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. ఇక ఆ జీవుడు అందులోంచి వెళ్ళిపోయినప్పుడు వీడికి దానికి ప్రాణానికి సంబంధం లేదుగా. ఆత్మ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది, మనిషి మెడికల్ కాలేజీకి వెళ్ళిపోయింది. అది వేస్ట్. అది నువ్వు బ్రతుకున్నప్పుడే ప్రభువును స్తుతిస్తూ ఆరాధిస్తూ ప్రభువుని నువ్వు హత్తుకొని ఉంటే పరలోకంలో నీకు. మొన్న కొన్ని విషయాలు నేను చూశాను. ఓ జ్యోతిషుడి దగ్గరికి వెళ్ళి నా భవిష్యత్తు ఏంటి, నాకేమవుతుంది, నేను బాగుంటానా లేదా అని చెప్పి జ్యోతిష్ చెప్తాడు. ఆ జ్యోతిష్ చెప్పినవాడు భవిష్యత్తు ఏంటో బ్రతికేటో వాడికి తెలియదు, నిన్ను మోసం చేస్తున్నాడు.
ఇది చూసి నీకు ఎలాగవుతుంది అలాగవుతుంది. అసలు వాడికి వాడు బ్రతికే వాడికి తెలుసుంటే వాళ్ళు నీకు జ్యోతిషం చెప్పడం ఏంటి? మొన్నటి మొన్న పొలిటికల్స్లో వాడు గెలుస్తాడు వీడు గెలుస్తాడు 100% అని చెప్పిన వాళ్ళందరూ నోరు మూసారు. ఎక్కడో జ్యోతిష్యం వాళ్ళు కూడా ఏమీ చేయలేరు. వారఫలాలు, ప్రజలను మోసం చేయడం, పత్రిక తీసుకోవడం, వీడికి ఒక రాశి అది చూసుకోవడం, చూసుకొని నాకు ఈ సంవత్సరం అంతా ఇలా, ఈ నెల అంతా ఇలా జరుగుతుంది. అరే నువ్వు ఎప్పుడు చచ్చిపోతావు చెప్పమను జ్యోతిష్యుడిని. నీ మరణం జ్యోతిష్యుడికి తెలియదే. అసలు జ్యోతిష్యుడికి మరణం తెలిస్తే వాడు నీకేలా చెప్తాడు? నీ ప్రాణం ఎప్పుడు పోద్ది అది దేవుడి చిత్తం. అది మొన్నకెళ్ళి మెడికల్ కాలేజీకి వెళ్ళింది బాడీ, పెద్ద వ్యక్తి, విఐపీలు కారుల్లో తీసుకొచ్చారు ఆయన శవాన్ని. ఏమన్నా అక్కడ విలువ ఉందా? ఆత్మ విలువ ఉందా? నువ్వు దేవుని కొరకు నీ రాజ్యాన్ని వెతికితే, మెలకువకుండా నువ్వు ప్రార్థన చేయగలిగితే, దేవునిలో నువ్వు కట్టబడితే, సమయాన్ని ఆయనకి ఇస్తుంటే అప్పుడు ఆ లెక్కల్లో నువ్వు బాగుపడతావు. అంతేగాని ఇలా ఉంది సోమరి అంటాడు. సోమరి సోమరి, ఇంకొంచెం కాలం పడుకుంటాను. ఎందుకు దేవుడు చూపించిన మాటలు నేను చెప్తున్నాను. ఇవన్నీ నా సొంతంగా ఏమీ నేను రాసుకోలేదు. ప్రభు ఇది మాట్లాడమని మాట్లాడుతున్నాను అంతే. చీమలు చిన్నవి, వాటికి జ్ఞానం ఎవరిచ్చారు? దాచుకున్నాయి, డబ్బు దాచుకున్నాయి, సమయాన్ని వృధా పరచట్లా, మెలకువగుండి ప్రార్థన చేసుకునేలాగా చెప్తుంది అక్కడ. రేపు రాబోయే రోజుల్లోకి నువ్వు ఎలా బ్రతకాలో చెప్తున్నాయి. అది లేదా మనకి? ఆ మెలకువ మనలో కనబడదా? మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. చూడండి, చాలా మంది మెలకువ కలిగి ప్రార్థన చేయకుండా దేవుని ఉపకరణాలు తీసుకొచ్చి తాగుతూ సంతోషిస్తున్నారు ఒక దగ్గర, నెబుకద్నెజర్ దగ్గర. అప్పుడు గోడ మీద ఒక రాయితో రాయబడింది, మెనే మెనే టెకేలు ఉఫార్సిన్ అని. రాజా, నువ్వు త్రాసులో తక్కువగా తోచబడ్డావు, నువ్వు చేస్తున్న పని ఏంటి? ఎప్పుడు విందులు వినోదాలు షికారులతోనే కాలం గడిపితే గడ్డు రోజులు రాబోతున్నాయి. యోబు కుమారులు ఎప్పుడు విందులు వినోదాలే చేశారట. వాళ్ళెక్కడ తప్పు చేశారో దేవుణ్ణి ఏమో దూషించారని తండ్రి వెళ్ళి వీళ్ళ తరపున, ఇప్పుడు మనం అలాగే కదా, మన పిల్లల గురించి మనం ప్రార్థన చేయట్లేదా? మోకాళ్ళు ఉండి ప్రభు ఈడేమన్నా శోధనలో పడతాడేమో, ఎక్కడైనా ఏమైనా చిక్కుపోతాడేమో, రోజులు బాలేదు, పేపర్ చూస్తే టీవీ చూస్తే ఎవరెవరో గురించి చదువుతా ఉన్నాం. నువ్వు సాతాన్ ట్రాప్లో పడిపోతున్నావు. సాతాన్ నిన్ను ట్రాప్ చేస్తుంది, ప్రతిసారి ట్రాప్ చేస్తుంది. సమయం ఇవ్వు, దేవుడికి సమయం ఇవ్వు, మెలకువగా ఉండి ప్రార్థన చేయి, ఆ ట్రాప్లో పడద్దు. అప్పుడు ఎప్పుడైతే గోడ మీద మెనే మెనే టెకేలు ఉఫార్సిన్ వచ్చిందో, రాజా నువ్వు త్రాసులో తక్కువగా తోచబడ్డావయ్యా, నీ సైం అయిపోయిందన్న. అప్పుడు ఒక భక్తుడు రాస్తాడు అది ఏమని? ఘనుడవైన అల్పుడవైనా ఈ లోకమేలే అధిపతివైనా క్రీస్తు న్యాయపీఠం ఎదుట మరి నీ గతి ఏమవుతుందో తెలుసుకో అంటాడు. మెనే మెనే టేకెల్ ఉఫార్సిన్, మెనే మెనే టేకెల్ ఉఫార్సిన్. రాశను శాసనం దేవుని చేతితో, దేవుని త్రాసులో నీవు తేలిపోదువో. మాలాటోళ్ళు ఉండడం వల్ల, నాలాటోడు ఉండడం వల్ల, లేకపోతే భక్తులు ఉన్నారు చాలా మంది చెప్తున్నారు, వాళ్ళందరూ నీకు చెప్తున్నారు మెనే మెనే టెకెల్ ఉఫార్సిన్ అని. ఇప్పుడు రాదు. వీళ్ళు చెప్పే మాటల ద్వారా నువ్వు మారాలి. ఎప్పుడు చేస్తుంది? నీ అంతటి నువ్వు దేవునికి ఒప్పుకోవాలి, నీ పాపాలు నువ్వు ఒప్పుకోవాలి. నీ పాపాలు నువ్వు ఒప్పుకోకపోతే నీకు జబ్బు వస్తుంది. ఆమేన్. నీ పాపాలు నువ్వు కానీ ఒప్పుకోని పక్షంలో నీకు రాత్రి నిద్ర పట్టదు. నీ పాపాలు నువ్వు ఒప్పుకోని పక్షంలో దేవుణ్ణి వదిలేసి నువ్వు వేరే వేరే దారుల్లో వెళ్తున్నావు. అప్పుడు దేవుడు నిన్ను రక్షించి దేవునికి నీకు కనెక్ట్ అవ్వాలి. ఎలా కనెక్ట్ అవుతావు? పరిశుద్ధాత్మను నువ్వు పొందాలి, అప్పుడు నువ్వు కనెక్ట్ అవుతావు. అంతేకాని దేవుని నా పని నేను చేస్తాను. యోబు గ్రంథంలో అదే రాయబడింది. పిల్లల తరపున ఆయన దేవుడికి మొరపెడతాడు. నీవు ప్రార్థన చేయాలి. నీవు ప్రార్థన చేయకపోతే, నీవు కనుక్కున్న మొక్కుబడులు చెల్లించకపోతే, ప్రభువా నా తప్పిదని ఒప్పుకోకపోతే, నువ్వు మోకాళ్ళ మీద దేవుని బ్రతిమాలి కన్నీటితో వేడుకుంటే ఈ రోజు నా ప్రార్థనలో నీకు అద్భుతం జరుగుతుంది. అప్పు చెల్లించాలను, లేకపోతే వివాహం విడిపోయిందని. చాలా మంది క్రైస్తవ సంబంధాల్లో వివాహాలు విడిపోతున్నాయి. పెళ్లి చేసుకుంటారు, అంతా బాగుంది, లవ్ చేసుకుంటారు, ఏదో చేసుకుని మేము తప్పున వినం అంటారు అంతే. మీరు వినపోతే మీ కర్మ మీరు పడతారని చెప్పి పెద్దలు ఒప్పుకుంటే చివరికి కొన్ని రోజులకి అది ఢమ్, అదొక ట్రాప్. చివరికి వీడు వాడి ఇంట్లో వాళ్ళమ్మ ఈ తల్లిదండ్రులు ఓమోలు కూర్చొని ఏడుస్తారు, పిల్లలు ఏమో ఇష్టలుడిగా తిరుగుతారు. అదే దేవుని యొక్క ఆశీర్వాదం. దేవుని యొక్క ఆశీర్వాదం ఏంటి? చక్కటి బిడ్డలను కానీ వాళ్ళు సండే స్కూల్ పంపి ఒక ఫ్యామిలీ కట్టబడాలి. దానికి నీ సాయంత్రకాల ప్రార్థన ఉపయోగపడుతుంది, ఉదయకాల ప్రార్థన ఉపయోగపడుతుంది. మేమే చెప్తున్నాం ఇలాగా. అందుకే అంటాడు, అక్కడ చాలా మంది బోధకులు ఉన్నారు, వాళ్ళు చెప్తూ ఉంటారు. నువ్వు వెళ్ళి చెప్తే వాళ్ళు స్వర్గమో నరకమో తేర్చుకోరు కదా. వాక్యం చెప్తున్నవాడు మాట వినాలి కదా, పెద్దల సలహా తీసుకోవాలి కదా. నీ ఇష్టం వచ్చి నువ్వు చేసుకుంటే అది అవ్వదు. ఆ దేవుని కార్యక్రమం కాదు. నువ్వు పరిశుద్ధాత్మను పొందితే, అగ్ని అభిషేకం నీలో ఉంటే దేవుడు నీతో ఉంటాడు, దేవుడు నీతో నడుస్తాడు అంటారు. ఒక దగ్గర యోబు గ్రంథంలో పౌరుషం తెచ్చుకోమంటాడు. పౌరుషం తెచ్చుకోమంటాడు అంటే ఏంటి అర్థం? ధైర్యంగా ఓ మ్యాన్ అంటాడు. ధైర్యం తెచ్చుకో. సిగ్గు లేదా? ఇన్ని పనులు చేస్తున్నావు, తప్పులు చేస్తున్నావు, సిగ్గు లేదు? వ్యభిచారకర ఇంకా తరము మొక్క తరములారా, ఎంత కర దేవునికి విరోధం అని తెలియదా? దేవునికి విరోధం అని తెలిసి కూడా నువ్వు చేస్తున్నావా? ఇది తప్పని తెలిసి కూడా గ్లాస్ తీసి బ్రాందీ పోసుకొని తాగుతా ఉంటే, ఇది దేవుడు తప్పని చెప్తుంటే నువ్వు చేస్తున్నావే. ఇది దేవుడు తప్పని చెప్తే వ్యభిచారం చేస్తున్నావే. ఒక స్త్రీని మోహం చూపు చూస్తే వెరీ డేంజర్. ఇప్పుడు మేము ఉన్నాం సేవకులు, మాకు బోల్డ్ శోధనలు వస్తాయి, నాకు బోల్డ్ ఫోన్లు వచ్చాయి, నాకు చెప్పలేదు, మీకు చెప్పకూడదు. ఇలా ఉన్నావు, అలా ఉన్నావు, అంత అందంగా ఉన్నావు, ఎంత అందంగా ఉన్నావు, నేను హాస్టల్లో ఉన్నాను, అది ఇదని.
మేమేం చేసాం, వీళ్ళ కళ్ళుకి కండ్లకి పొరలు కప్పింది ఒక సంబంధమైన దేవత గుడి తను. అరే ఇప్పుడు ఇంకొక మాట చెప్తాను, దానియేలు గారు షద్రక్ మేషాకు అగ్నిగుండం పంపిస్తారు. ఈ రోజు అగ్నిగుండాలు ఉన్నాయా? లేవండి. ఈ రోజు అగ్నిగుండం లేదు. అగ్నిగుండం లాంటి శ్రమలు ఉన్నాయి. ఆమేన్. అగ్నిగుండం కంటే డేంజరస్ శ్రమలు ఉన్నాయి. ఆ శ్రమల నుంచి నువ్వు తప్పించుకోవాలి. ఎలా తప్పించుకుంటావు? నిన్ను అంటున్నాడు చెప్పొచ్చు, నన్ను శ్రమల్లోంచి ఇట్లా తప్పించుకుంటే సమర్థుడు అయినా అంటాడు. ఒకవేళ ఆయన మమ్మల్ని తప్పించకపోయినను మేము మీ బొమ్మకు మొక్కము. ఆమేన్. అది క్రీస్తుని పోలిన మీరు, క్రీస్తులో కడిగిన మీరు, ఆయన రక్తంతో సంపాదించుకున్న మనం ఇష్టమొచ్చట్టు మనం చేసుకుంటుంటే, ఇక బైబిల్ ధర్మశాస్త్ర గ్రంథంలో నీ యొక్క వేసేటి నువ్వు ఏం ఫాలో అవుతున్నావు? ప్రతి ఓడు ప్రతివా నా రాజ్యం కావాలి, నా రాజ్యం కావాలి, పరలోక రాజ్యంకి వెళ్తాడు. పరలోక రాజ్యానికి ఎవరు వెళ్తారు? సత్యం ఆచరించి నీతి గల జనులు. అన్ని ఫాలో అవ్వలేవు, ఎక్కడో అబద్ధం చెప్పేస్తా వచ్చాను. కానీ మళ్ళీ నువ్వు మోకాలేసి ప్రభువుని క్షమించమని అడగాలి. ఎప్పుడైతే నీ జీవితంలో ఒక రకమైనటువంటి వ్యాధి బలహీనతలు కానీ తొంగి చూస్తున్నాయో, ఎక్కడో నువ్వు తప్పు చేసావు, ఎక్కడో నువ్వు క్షమాపణ అడుగు, బలిపీఠ ప్రార్థన మోకాళ్ళు వేసిన క్షమాపణ అడుగు, అప్పుడు దేవుడు నీకు స్వస్థత శీఘ్రంగా లభిస్తే కనెక్ట్ అవుతుంది. అందుకే అంటాడు, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడు, అది నేను మీకు ఇస్తాను. నీ హృదయం ఆయనకి ఇచ్చావా? నీ హృదయం ఇస్తే అనేక అద్భుతాలు ఆయన చేస్తారు. పశ్చాత్తాపడుతున్నావా నీ చేసిన తప్పులకి? ఇప్పటికైనా నా అయ్యపోయిందయ్యా నా సమయం. బ్రదర్ చెప్తున్నాడు, ఎంతో బాధపడి వేదంతో చెప్తున్నాడు, నేను నీలోకి వచ్చేస్తానయ్యా, నేను నీతో ఉంటానయ్యా, నీ ప్రార్థనలో గొప్ప గొప్ప త్రాగి ఒంట్లో బాగోక చివరి క్షణంలో ప్రభువు దగ్గరికి వచ్చి అద్భుతాలు పొందుకుంటున్నాడు. ఏమీ లేదు, సింపుల్ సీక్రెట్. ఇక్కడ మేమేదో గొప్ప ప్రార్థన చేసేస్తే తగ్గిపోతుంది నీకు, ఏమీ లేదు. నీవు ప్రార్థన చేసుకో, నీ వ్యక్తిగత నువ్వు మారు, మారు మనసు పొందు, అప్పుడు నీకు పరిశుద్ధాత్మ అనే వరం వస్తుంది అంటాడు. పరిశుద్ధాత్మ వరాలు ఉన్నాయి, బుద్ధి వాక్యం ఉంది, జ్ఞాన వాక్యం ఉంది, అద్భుతాలు చేసే శక్తి నీకు ఇస్తాడు ఆయన. మరి ఆత్మల వివేచన వరం ఉంటుంది. ఆత్మ ఫలాలు ఫలించవా? ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వం, మంచితనం, ఆశా నిగ్రహము నీకు ఉన్నాయా? ఇవి నువ్వు చేసుకున్నావా? ఒక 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 ఒకళ్ళ పేరు సమాధానం అని ఉంటుంది పేరు, అది ఎప్పుడు ఇతరులతో గొడవ పెడతా ఉంటాడు. ఒకరి పేరు ఆరోగ్యం, ఆడికి ఎప్పుడు అనారోగ్యమే. పేరు బట్టి ఏం లేదండి. పేరు బట్టి నేను దావీదు మహారాజు ఎట్టుకున్నాను, దానియేలు ఎట్టుకున్నాను, ఏమీ లేదు, సున్నా. నీ మార్పు, నీ హృదయం దేవుడికి ఇస్తే ఆయన నిన్ను చూస్తుంటాడు, నీకు ఒక ఏంజిల్ ఇస్తాడు. ఆ దేవదూత నిన్ను కాపలా కాదు, వారు నేను తమ చేతుల మీద పైకెత్తుకొని వారు నడిపిస్తారు. నీ అందు భయభక్తులు కలవారి చుట్టూ నీ దేవదూతలు కావాలని నడిపిస్తాయంటే that is true. పౌరుషం తెచ్చుకోమంటాడు యోబు గ్రంథం. అంటే నీ నడుము కట్టుకో, లెగు.
ఛ ఇవన్నీ అని చెప్పి పక్క పెట్టి దేవుళ్ళకు పూర్తిగా రా. మెలకువగా ఉండి ప్రార్థన అనేది మనం చాలా ఎక్కువగా చేయవలసిన అవసరం ఉంది. ఇప్పుడు ఎంతసేపు మోకాళ్ళు వేస్తున్నాం, ఎంత టైం మోకాళ్ళు వేస్తున్నారు మీరు? నేను చాలాసార్లు చెప్పాను, దయచేసి నన్ను క్షమించండి. మన క్రైస్తవులకి మోకాళ్ళు నల్లగుంటాయి, వేరే మతస్థులకి నుదురు మీద నల్లగుంటాయి. అదేనండి సింబల్, అదే నువ్వు చేసిన కృషి. దేవుడు నీతో ఉంటాడు, నాతో వస్తావని వస్తానన్నాడు ఆయన. నా పక్కన ఉంటానన్నాడు ఆయన. ఎక్కడ పోతా? దేవుడు నీతో ఉన్నాడు. అందుకే అంటాడు అతను మాట, నేను ఉండాలేనయ్యా నీతో ఎక్కడికి పోలేదంట, నీవే లేకుండా నే బ్రతకే లేనయ్యా అంటాడు. రాజా నీ సన్నిధిలో నే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ఆ పాట రాయడానికి ఆయనకి ఎంతో టైం పట్టింది అంటాడు భక్తుడు. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం ఆరాధించుకొని. ఎందుకు పాడారు ఇవి? వాళ్ళు అనుభవించి అనుభవించి దేవుని యొక్క స్వరం విన్నారు. దేవుని యొక్క భక్తులు ఎంతో బాధపడ్డారు, ఎంతో విషయంలో బాధ. ఇంకో భక్తుడు అంటాడు, చేయి పట్టుకో జారిపోకుండా నే పడిపోకుండా యేసు నా చేయి పట్టుకో అంటాడు. లోక సంద్రము నా పైకెగసిన విశ్వాస నావలో కలవరమేరిగిన విడువగలనా అంటాడు ఆయన. నీ మధుర ప్రేమను యేసు నా జీవితాంతము అంటాడు. చేయి పట్టుకుంటాడు ఆయన నిన్ను. నువ్వు మెలకువగుండి ప్రార్థన చేయి, నువ్వు మెలకువగుండి ప్రార్థన చేయి. ఆయన నీ చేయి విడిచిపెట్టడు, ఆయన నీ చెయ్యి ఎప్పుడు విడిచిపెట్టడు, ఆయన నీతో ఉంటాడు. అప్పుడు నువ్వు ఏ ట్రాప్లో పడవు, అప్పుడు నువ్వు ఏ ట్రాప్లో పడవు. పక్షికి గురి పెట్టినట్టు పోయేవాడు పక్షికి గురి పెడితే ఎలాగైతే ఉందో అలాగా గర్జించు సింహము సాతాను వలె ఎవరిని మినుగుందనా అని తిరుగుతున్నాడు. అందుకే ఏమంటాడు, నువ్వు మెలకువగా ఉండి ప్రార్థన చేయి, అప్పుడు గర్జించు సింహం సాతానుతో యేసు ప్రభు వెనకాల నీకు యూదా గోత్రం సింహం ఆయన బాగా అంటాడు. అంతే, సింహము పెద్ద ఏనుగు వంటిది కాదు, చిన్న జంతువే, కానీ అది దాని టీవీ గొప్పది. మన వెనకాల ఎవరో లేకపోయినా కొంతమంది బాడీ బిల్డర్స్ లా నడుస్తారు ఇట్లా. ఆయనకి బాడీ ఉందో లేదో తెలియదు కానీ ఆ టీవీ అలాంటిది. అలాగే సింహాన్ని చూసి జడిసేవి, దాని గాండ్రింపు, దాని గెటప్ అలా ఉండాలి. నువ్వు దేవుని యందు నువ్వు అలా ఉండాలి. ఏదో చెత్త పని నాకు వద్దనాలంతే, నేను మొక్కను, నేను చెయ్యను. నా ప్రభు నన్ను కాపాడుటకు సమర్థుడు, శక్తిమంతుడు రాజా.
అట్టి కృపలో మనం జీవించుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల ప్రభు, బిడ్డలను ఆశీర్వదించండి. మెలకువగా ఉండి ఎలా ప్రార్థన చేయాలి, మెలకువగా ఉండిపోతే ఏ ఏ ట్రాపుల్లో ఇరుక్కుపోతాం, ఏ ఏ మరి ఉచ్చుల్లో, ఏ ఏ నెట్లో చేప పట్టుబడినట్టు, పక్షి పట్టుబడినట్లు పట్టేస్తారు ప్రభు నాయన. శోధకుడు గర్జించి సింహం వలె తిరుగుతున్నాడు కనుక యేసు ప్రభా, మీ బిడ్డలు నా ప్రార్థన, నా ప్రార్థన మరొకసారి నీ పాదాలు పడుతున్నానయ్యా, నా ప్రార్థన మీరు విని ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని మీరు కౌగిలించుకోండి, పరిశుద్ధాత్మతో నింపండి. వృద్ధులు, బిడ్డలు, చంటి బిడ్డలు, గర్భిణీ స్త్రీ ఎవరున్నారు వారందరినీ నీ పరిశుద్ధాత్మ శక్తితో దీవించి ఆశీర్వదించండి. నీతి గల జనముగా మమ్మ నుంచి నీ ఆత్మతో నింపి మాలో ఈ కపట నట వేషాలు లేకుండా అంటే నీ ఆత్మతో నింపి పరిశుద్ధపరిచి మెలకువగుండి ప్రార్థనాత్మ మాకు అందరికీ ఇమ్మని యేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. Praise Lord, hallelujah.